శుభంకర్యే నమః. మన యొక్క సేవా సమితి ద్వారా రేపు అనగా 7వ తారీఖు నుంచి, జూన్ 7వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు వరకు అష్టాదశ శక్తి పీఠాలలో చాలామంది పేర్లు నమోదు చేసుకున్నారు. మీ అందరి పేర్లతో ప్రతి శక్తిపీఠంలో కూడా గణపతి తర్పణము, రుద్రాభిషేకము, చండీ హోమం జరుగుతుంది. దీనికి కాను మీకు చెప్పేటువంటి ముఖ్య సూచన, ఈ నెల రోజుల పాటు తప్పనిసరి అయితే తప్ప మాంసాహారాన్ని తినద్దు. ఒకటి. రెండోది, మీరు ఏ సంకల్పం కోసమైతే యజ్ఞంలో పాల్గొన్నారో ఆ సంకల్ప ప్రయత్నాన్ని మీరు చేయండి. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఎవరైనా వివాహం కానటువంటి వారు కానీ, సంతానం కోసము కానీ, ఉద్యోగము కోసము కానీ, ఇష్టకామ్యార్థులు వాళ్ళ వాళ్ళ మనసులో సంకల్పాలని పెట్టుకుని మీ ప్రయత్నాన్ని మీరు చేయండి. ఈ 18 శక్తి పీఠాలలో జరిగేటువంటి ఈ యొక్క యజ్ఞ ఫలితము ద్వారా మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. మూడో విషయం ఏమిట్రా అంటే, ఏదైనా అనివార్య కారణాల వల్ల మీ గోత్రీకులు కానీ కుటుంబీకులు కానీ కాలం చేసి ఉంటే తక్షణమే నా నెంబర్కి ఫోన్ చేసి, అయ్యా కొంచెం మాకు ఇబ్బంది వచ్చింది అని చెప్పండి. మీ గోత్రనామాలని ఆపటం జరుగుతుంది. ఆడవారు కానీ ఇతరులు కానీ జనరల్గా మీకున్నటువంటి ఏదైతే కనుక కార్యకలాపాలు ఉంటాయో అవన్నిటినీ కూడా సజావుగా చేసుకోండి. ఇంకా ఆడవాళ్ళు ఏమీ భయపడక్కర్లేదు. మాకు నెలసరి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా యజ్ఞంలో పాల్గొంటున్నాం కాబట్టి ఏమన్నా అవుతుందా అని ఏదీ కాదు. ఇది అందరినీ కలుపుకుని చేసేటువంటి యజ్ఞం. దీంట్లో మీరు ప్రధానం కాదు, మీరు ఒక పాత్ర మాత్రమే. అయినప్పటికీ అమ్మవారు మీకు సత్ఫలితాలని అనుగ్రహిస్తారు. విశ్వసించండి. ప్రతి చోట కూడా నేనే ప్రత్యక్షంగా ఉండి అమ్మవారిని ఆరాధన చేయటం జరుగుతుంది. ఇది ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశంలో మీరు పాలు పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా శ్రీమాతా పరాగ్ని అనుగ్రహం సదా ఉండుగాక. జై శుభంకరి.